తెలంగాణ తల్లి విగ్రహం మార్పును నిరసిస్తూ నిర్మల్ జిల్లా ఖానాపూర్లో తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పేరిట కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టారని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తామని సీఎం రేవంత్ రెడ్డి అనడాన్ని బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా ఖండించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారిస్తే ప్రజలు ఊరుకోరన్నారు. ఇచ్చిన హామీలు మరచి ఇలా కొత్త విగ్రహాలు పెడతాం అనడం విడ్డూరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ తల్లి రూపాన్ని ఈ రోజు సెక్రటరేట్ లో పెట్టడం బాధాకరం. యావత్ తెలంగాణ సమాజాన్ని మరి కించపరచడమే కాకుండా అవమానపరిచినట్టుగా ఆయన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి నీ పద్ధతులు మార్చుకో. ఎందుకంటే నువ్వు తెలంగాణలో నీ పరిస్థితి ఏమైపోయిందంటే కేవలం ఈ ఉన్నటువంటి పేర్లు మార్చడం, విగ్రహాలు మార్చడం. అందుకనే మేము ఏమంటున్నామంటే రేవంత్ రెడ్డి నీ పేరు కూడా మార్చుకో. తెలంగాణ కాటి పాపలోడికి కరెక్ట్ సరిపోతావు నువ్వు. శవాల మీద పడుకొని పైసలు అడుక్కునేటువంటి పరిస్థితి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ ఔరంగజేబుగా మారినావు. ఎలాంటి సంప్రదింపులు జరపకుండా ఇష్టానుసారంగా ఈ రోజు తెలంగాణ తల్లి రూపం అని చెప్పేసి కాంగ్రెస్ తల్లి రూపాన్ని ఈ రోజు సెక్రటరేట్ లో పెట్టడం బాధాకరం. యావత్ తెలంగాణ సమాజాన్ని.